kumbarashi వారికి జూలై 19 శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరికైనా ఈరోజు ఒక చిన్న మార్పు అనేది, ఒక చిన్న పరిణామం జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. అదృష్టం మీకు తలుపు తట్టబోతుంది. ఎక్కడ ఉన్నా ఈ వీడియోని పూర్తిగా వినడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ విషయం ఈ రోజే తలుపు తట్టే అవకాశం రేపటి రోజున మీకు తప్పకుండా కలగబోతుందండి. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరికొంతమంది kumbarashi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. kumbarashi వారి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, ముఖం చూసి జ్యోతిష్యం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది, మీకు జరగబోయేది చెప్తారండి. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగము, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, భయం కానీ, అనారోగ్యం కానీ, ఉద్యోగం రాకపోవడం కానీ, ఇంకా అనుమానం కానీ, చెడు పూజలకు కూడా పరిష్కారం చెప్తారండి. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం కూడా చేస్తారు. కోయ గురుజీ లక్ష్మణ్ రాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి 100% పరిష్కార మార్గం లభించిందండి. మీరు గురువు గారికి ఒకే ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. మీకు కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యలకు ఉన్నటువంటి పరిష్కార మార్గం మీకు తప్పకుండా లభిస్తుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. మీకు కూడా సమస్యలు ఉంటే చెప్పించుకోండి. ఇప్పుడు kumbarashi వారి దిన ఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున మీకు ఉదయం ప్రారంభం చిన్నగా మొదలవుతుందండి. కానీ ఈ చిన్ననాటి ప్రారంభమే గొప్ప విజయాలకు నాంది పలుకుతుంది. మీ ఇంట్లో నుంచి ఎవరో ఒకరు చెప్పే ఒక మంచి మాట, అది గమనించండి. ఆ మాటే మీకు మార్గదర్శకంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ గ్రహస్థితి విశ్లేషణ అంటే మీకు శని మీపై కృప చూపిస్తున్నాడండి. శని అనగానే మనకు చాలా మందికి భయం వచ్చేస్తుంది. కానీ శని అసలు పరీక్షించి చూపించే దేవుడు అనమాట. ఇప్పుడు అతను మిమ్మల్ని పరీక్షించలేదు. మీరు గతంలో ఎంత సహనం పాటించారో ఇప్పుడు దానికి ఫలితం చూపించబోతున్నాడని చెప్పుకోవచ్చు. బుధుడు కూడా మీ కమ్యూనికేషన్స్ మీద దృష్టి పెడుతున్నాడండి. మీరు మాట్లాడే ఒకే ఒక మాట మీకు లాభాన్ని తీసుకుని రావచ్చు. ఉద్యోగం గురించి కానీ, సంబంధం గురించి కానీ మీరు మాట జాగ్రత్త. అలాగే మీకు రేపటి రోజున ఉద్యోగం మరియు బిజినెస్ గురించి ఉద్యోగస్తులకు కీలకమైన వార్తలు రావచ్చండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ మీ చేతిలో పడేటువంటి అవకాశం ఉంది. పై అధికారుల మెప్పు పొందే రోజు కూడా అన్నమాట. రేపటి రోజున మీరు చాలా అంటే చాలా లక్కీగా మీ జీవితంలో మీరు అంటే ఏదైనా కానీ మేము మార్గదర్శకం మాకు చూపించే రోజుగా మాకు ఈ రోజు మిగిలిపోతుంది అనే విధంగా మీకు రేపు బాగుంటుంది. బిజినెస్ చేసేవారు కానీ కొత్త డీల్ మీద చర్చ జరుగుతుందన్నమాట. అనుకోకుండా ఒక పాత పరిచయం నుంచి సహాయం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అదృష్టం మీ పక్కనే ఉందని కూడా గుర్తించండి. ఇక మీకు రేపటి రోజున ఆర్థికంగా అదృష్టం అనేది కూడా కలగబోతుంది.
ఆర్థికంగా అదృష్టం వచ్చే డబ్బు ఊహించని మూలం నుంచి వస్తుందండి. ఎవరో మీరు మర్చిపోయిన వ్యక్తి కట్టుబడి ఉండే అప్పు తిరిగి ఇవ్వచ్చు, లేదా మీరు చేసిన చిన్న సేవ ఇప్పుడు మీకు ఒక పెద్ద వరంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ పర్సులో చిన్ని చిన్ని నోట్ల మధ్య ఒక కొత్త నోటు కలిసి వచ్చినట్లుగా భావించండి. అదృష్టం అలానే ఉంటుందన్నమాట. మెల్లిగా కానీ ఖర్చు ఖచ్చితంగా వస్తుంది. ఇక సంబంధాలు, కుటుంబ జీవితం గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న వాళ్ళు గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా ఉండవచ్చు, కానీ రేపటి రోజున వారి మనసు అనేది తప్పకుండా మారుతుంది. ఒక అపరాధ భావనతో వారు మిమ్మల్ని దగ్గర చేసుకునే అవకాశం కూడా ఉంది. వివాహమైన వారికి జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. నిశ్చితార్థం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వార్త దారిలోనే ఉంది. ఇక మానసిక ప్రశాంతత గురించి అలాగే ఆత్మవిశ్వాసం గురించి రేపటి రోజున మీ మనసు సాంత్వనకు లోనవుతుందండి. గతంలో జరిగిన దురదృష్టాలను బాగా గుర్తు చేసుకుంటే ఇప్పుడు మీరు ఎంత దూరం వచ్చారో మీకు తప్పకుండా అవగతమవుతుంది. మీరు ఆలోచన చేసిన విధానమే ఈరోజు మీ శక్తి. మీరు మిమ్మల్ని నమ్మినట్లుగా అనుకున్నట్లుగా మార్పు జరుగుతుంది. సమయానికి ఒక శుభవార్త వినే అవకాశం కూడా మీకు రేపటి రోజున తప్పకుండా అందుతుంది. అది కూడా సాయంత్రం సమయానికి. ఇక రేపటి రోజున మీరు ఆధ్యాత్మికంగా మీరు ప్రత్యేకంగా ఉండబోతున్నారు. దేవుడికి పిలుపు, ఒకే ఒక ఆహ్వానం, నిశ్శబ్దంగా అయినా సరే అతడు మిమ్మల్ని వినిపించుకునే రోజనమాట. కుంభరాశి వారికి ఈరోజు ఇల్లు, దేవాలయం మధ్య ఉన్న దారి అద్భుతమైన అనుభూతిని తప్పకుండా ఇస్తుందండి. ఒక దీపం వెలిగించండి. తప్పకుండా మీ కోరికను మనసులో పెట్టుకోండి. ఆ దీపం వెలుగు మీ కోరికను భగవంతుని దృష్టిలోకి తప్పకుండా తీసుకెళ్తుంది. ఈరోజు చేయవలసినటువంటి చిన్న పరిహారాలు మీకు ఒక పెద్ద ఫలితాన్ని తప్పకుండా ఇవ్వబోతున్నాయి. ఒక చిన్న పరిహారం చేస్తే అదృష్టం మరింత బలంగా మీ వైపు వస్తుందండి. ఈరోజు మీరు ఒక పంచదార పాకంతో పిల్లలకు మిఠాయిలు పంచండి, లేదా పక్షులకు గింజలు పెట్టండి. ఈ చిన్న ఉపాయం మీ జీవితంలో తలుపు తట్టబోయే అదృష్టానికి ఆహ్వానం లాంటిదన్నమాట. ఇంకా మీకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్నటువంటి ఆ మార్పు తప్పకుండా మీకు మొదలవబోతుందన్నమాట. కష్టాల తర్వాత ఆనందం వస్తుంది, నిరుత్సాహం తర్వాత ఆశ వస్తుంది, నిస్సహాయం తర్వాత మీకు ఆనందం తప్పకుండా వెల్లివిరుస్తుంది. ఈరోజు మీరు ఎదురయ్యే వ్యక్తులు అంటే మీరు వినే మాటలు, మీరు కనిపించే గుర్తులు, ఇవన్నీ ఏదో చెప్తున్నాయని గమనించండి. మీరు విశ్వసించండి. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో అదృష్టం తప్పకుండా తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ మీకు రేపటి రోజున అంటే మీ ప్రేమ కానీ, మీ కుటుంబ జీవితం కానీ, మీకు డబ్బు విషయంలో కానీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. డబ్బు విషయంలో స్వతంత్రంగా సంపాదించాలని తపన మీకు ఉంటుందండి. ఒకే పద్ధతిలో కాకుండా విభిన్న మార్గంలో ఆదాయాన్ని తప్పకుండా సంపాదిస్తారు. ప్రేమలో వీరు నిజాయితీగా స్థిరంగా ఉంటారనమాట. ఎవరితోనైనా బంధం ఏర్పడితే దాన్ని తక్కువ మాటలతో ఎక్కువగా నిలబెట్టుకోవాలని అనుకుంటారు. ఎవరైనా కుంభరాశి వారిని నమ్మితే వారిని మోసం చేసే అవకాశం చాలా తక్కువ. కుటుంబాన్ని గౌరవిస్తారు కానీ తమ స్పేస్ని మెయింటైన్ చేయాలనుకుంటారనమాట.
వీరు సాధారణంగా తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం, ధ్యానం మీద ఆసక్తి కలిగిన వారండి. శనిగ్రహ అనుగ్రహం కోసం వీరు శనివారం రోజు నీలం రంగు వస్త్రం ధరించడం, అలాగే నల్ల నువ్వులను దానం చేయడం కూడా చాలా మంచిదన్నమాట. ఇక రేపటి రోజున మీరు అంటే ఇతరులను నమ్మే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనల్ని ఎప్పుడెప్పుడు మోసం చేయాలని ఎదురు చూస్తున్నటువంటి మనుషుల మధ్య, అంటే కలికాలంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఎవరు ఎలాంటి వారు, ఎవరు మనవారు, ఎవరు పరాయివారు, ఎవరు మన సొంతవారు, ఎవరు కావాల్సిన వారు, ఎవరు వద్దనుకున్నవారు, మనల్ని దూరం పెట్టేవారు ఎవరు, మనల్ని బాధ పెట్టేవారు ఎవరు, మనల్ని హింసిస్తున్న వారు ఎవరు అనేటువంటి వారి గురించి పూర్తిగా మీకు ఈ మధ్యకాలంలో బాగా అవగతమై ఉంటుంది. కనుక అలాంటి వారిని దూరం పెట్టి మీకు తప్పకుండా అలాంటి వారి మధ్య నుంచి మీరు దూరంగా ఉండి మీ విలువను పోగొట్టుకోకుండా అందనంత ఎత్తులో మీరు అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మీ జీవితాన్ని మీరు తప్పకుండా మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది అనే దానికి మీరు ఒక ఉదాహరణగా నిలవాలన్నమాట. ఇంకా మీరు ఏదైనా కానీ కొన్ని పరిహారాలను, కొన్ని మంత్రాలను చేస్తూ ఉండడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. రేపు శనివారం కాబట్టి ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించండి. శనివారం నాడు బీదవారికి నలుపు వస్త్రాలు లేదా నల్ల నువ్వులను అలాగే నల్లటి వస్త్రాలను దానం చేస్తూ ఉండండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఇంటి తూర్పు వైపున తులసి మొక్కను పెంచి రోజు దీపాన్ని వెలిగిస్తూ ఉండండి. మీకు అదృష్టాన్ని తప్పకుండా మీరు చూస్తారనమాట. మీకు అన్ని విధాలుగా అంటే మీరు ఎదురు చూస్తున్నటువంటి పరిష్కారం మీకు తప్పకుండా మీకు ఎదురవుతుందండి. మీకు అంతా కూడా ఇకపై మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఇతరులను నమ్మినంతగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఆ విషయంలో ఒకటి మీరు మైనస్ అనమాట. అంటే ఎవరినైనా మనం ఇతరులను నమ్మినంతగా మనల్ని మనం మన పైన మనకు నమ్మకం ఉండదన్నమాట. అతడు బాగా చదివాడు, అతడికి ఉద్యోగం వస్తుంది, కానీ నేను చదవలేదు, నాకు రాదేమో, అంటే నేను కష్టపడలేదేమో, అసలు నాకు నా ఉద్యోగం అనేది నాకు నా తలరాతర ఉందా లేదా, నాకు ఎప్పుడు ఇలానే మైనస్లు జరుగుతూ ఉంటాయి, నాకు ఎప్పుడు ఇలానే ఎదురు దెబ్బలు తింటూ ఉంటాను, నేనే ఒక దురదృష్టవంతుడని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. మీలో మీపై విశ్వాసం, మీకు నమ్మకం లేకుంటే ఇంకా ఎప్పటికీ కూడా మీరు ముందడుగు వేయలేరు. కాబట్టి మీపై మీరు ముందుగా విశ్వాసాన్ని పెంచుకోండి. మీకు రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో ఒక అదృష్టం అనేది తప్పకుండా తలుపు తట్టబోతుందని ఈ వీడియోలో మీరు స్పష్టంగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇకపై ప్రతి దశలో ఒక మార్పు కనిపిస్తుంది. మీరు నమ్మిన దారి నిజమైనదే అనిపిస్తుంది. మీ హృదయంలో ఒక శాంతి వస్తుంది. మీ జీవితంలో వెలుగులు తప్పకుండా వెలుగుతాయన్నమాట. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే తప్పకుండా మన ఛానల్ని Telugu Devine Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క చిన్న సపోర్ట్ మా కోసం ఒక పెద్ద ప్రోత్సాహం అవుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మరికొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని మీ వంతుగా మీరు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజున మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. Thank you for watching.